ఈ వీడియో కొంచెం లెంతీగానే ఉంటుందండి. కాకపోతే ఒకే విషయం పైన 2-3 వీడియోలు చేయడం ఎందుకు అని మీకు డీటెయిల్డ్గా అర్థం అవడం కోసం అన్నీ ఇందులోనే చెప్తున్నా అండి. ఎక్కడా స్కిప్ చేయకుండా వింటే గమ్ముని మెయిన్ పాయింట్స్ అవి స్కిప్ చేస్తే మిస్ అయినాయి అనుకోండి, మళ్ళీ కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతాం కదా. ఇదిగోండి, నేనైతే ఈ డిజైన్ మొత్తం గీసి హోల్స్ పెట్టి print ఎలా వేసాము, ఆర్గాంజా శారీకి పెయింట్ ఎలా వేసాము అన్నది మీతో షేర్ చేసుకుంటాము. ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో పెయింటింగ్లో మెయిన్ అన్నింటికన్నా ఫస్ట్ డిజైన్ కదండి. ఆ డిజైన్ ఎలా డ్రా చేసుకోవాలి ఏంటి అని చాలామందికి డౌట్ ఉంది కదా, అది క్లారిఫికేషన్ కోసమండి ఈ వీడియో. ఇది చూస్తున్నారు కదా, మనకి డిజైన్ బుక్స్ ఇవి అప్పుడు నేను నేర్చుకునేటప్పుడు అప్పుడు తెచ్చుకున్నామండి. ఇప్పటికీ మనకి ఉంటుందండి ఎంబ్రాయిడరీ మెటీరియల్ షాపుల్లో మొత్తం డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇలా ఇచ్చారు చూడండి. ప్రతి బుక్కి నెంబర్ ఉంటుందండి. బుక్ నెంబర్ 12 అని, ఈ బుక్ నెంబర్ వచ్చి ఇదిగో 88. దానికి సంబంధించిన డిజైన్స్ వాళ్ళ దగ్గర ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి అనేది అంతా కూడా మనకి ఇలా ఇస్తారండి. మామూలుగా వాళ్ళ దగ్గర షాప్లోకి వెళ్ళి అడిగితే మనకి చూపిస్తారు. మనకి ఈచ్ వన్ ఇదిగోండి, మనకి ఇక్కడ ఈ కటింగ్ సింబల్ ఉంది కదా, ఒక్కొక్క పేపరు కావాలంటే కట్ చేసి ఇస్తారు. ఈ బుక్ అంతా కూడా చూస్తున్నారు కదా, మనకి అమ్మాయిల బొమ్మలు ఉన్నది. పేపర్కి వచ్చి ఒక డిజైన్ ఉంటుందండి. దీన్ని మనం హోల్స్ పెట్టుకుని లేదంటే వేరే పేపర్ మీదకి ట్రేస్ చేసుకుని గీసుకోవచ్చు, కార్బన్ పేపర్తో గీసుకోవచ్చు, ఎలాగైనా అండి. ఇది చూస్తున్నారు కదా, చక్కగా కృష్ణుడు, రాధా, రుక్మిణి అలా ఇవన్నీ కూడా అమ్మాయిల బొమ్మలు ఉన్నవే అండి ఈ బుక్ అంతా కూడా. ఇది చూద్దాము ఈ బుక్లో ఏం డిజైన్స్ ఉన్నాయో. ఇదిగోండి, మనకి కలరింగ్ వేసుకున్న తర్వాత లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా మనకి వీళ్ళు ఇస్తారండి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఉంది చూసారా. ఈ బుక్లో కూడా మనకి శారీస్ మీద పల్లూస్ డిజైన్ చేసుకుంటే ఇలా వస్తుంది, వాల్కి ఎక్కడన్నా గోడ మీద లేకపోతే ఎలా డిజైన్ చేసుకుంటే ఎలా వేసుకోవచ్చు అనే ఐడియాది కూడా మనకి వాళ్ళు ఒక ఇమేజ్ ఇస్తారండి ప్రతిదీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇలా కొమ్మల డిజైన్స్ టైప్లో.
ఇందులో అయితే అమ్మాయిల బొమ్మ ఉంది, కొమ్మలు ఉన్నాయండి. ఇది మన ఇష్టం, మనకి నచ్చినట్టుగా కలరింగ్ చేసుకోవడం, డిజైన్ ఎంతగా ఐడియా కోసం. ఈ డిజైన్ చూసారు కదా, అమ్మాయి చక్క జింకని పట్టుకుని ఉన్నట్టు, పళ్ళులో ఒక్కటే వేసుకున్న, బార్డర్లో అక్కడక్కడ వేసుకున్న మనకి నచ్చినట్టుగా కాటన్ శారీస్కైనా సరే సిల్క్ శారీస్కైనా సరే ఇలా ఉంటాయండి. ఇవన్నీ కొమ్మలు కింద ఉన్నాయి కదండి. ఈ బార్డర్ డిజైన్ బుక్స్ అయితే ఇలా ఉంటాయండి. ఇది నేను ఎప్పుడో తీసుకున్నది కదా, పేపర్ కూడా కలర్ చేంజ్ అయిపోయింది చూడండి. బార్డర్ డిజైన్స్ వీటికి కూడా నెంబర్స్ ఉంటాయి. మనకి సెలెక్ట్ చేసుకుని ఏ పేజ్ కావాలంటే ఆ పేజ్, బుక్ మొత్తం కావాలనుకున్నా సరే మనం కొనుక్కోవచ్చు. మనకి ఎంబ్రాయిడరింగ్ మెటీరియల్ దొరికే షాపుల్లో ఇవి అవైలబుల్గా ఉంటాయండి. ఇప్పుడు ఇంకా ఈజీ ఏంటంటే మనకి ప్రింట్అవుట్స్ అండి. మొబైల్లో కానీ దేంట్లో కానీ మనం డిజైన్స్ సెర్చ్ చేసుకుని గూగుల్లో అది ప్రింట్ ఆప్షన్ ఉంటుంది కదండి. స్టేషనరీ షాప్స్లో కానీ జిరాక్స్ షాప్లో కానీ ప్రింట్అవుట్ తీసుకుంటే మనకు ఆ డిజైన్ వచ్చేస్తుంది. దాన్ని మనం ట్రేస్ చేసుకుని ప్రింట్ వేసుకోవచ్చు. మన ఓన్గా కూడా గీసుకోవచ్చండి. మనకు ఒక ఐడియా ఉండి ఈ ఫ్లవర్కి ఇలా పెట్టుకుని ఇలా వేసుకుందాము, దీన్ని ఇలా పెంచుకుందాము అనే ఐడియా ఉండి కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక శారీకి అలా ఓన్గా డిజైన్ చేస్తున్నాను, అది మీతో కూడా షేర్ చేసుకుందామని. ఎలా డిజైన్స్ ఎలా గీసుకోవాలి, ఇవి ఒకవేళ బజార్లో మనకి ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా ఒక వీడియో కింద మీకు ఒక ఐడియా వస్తుందని ఇలా చేసామండి. బుక్స్ అయితే మీకు ఒక అర్థమైంది కదండి, మామూలుగా ఎంబ్రాయిడరీ షాపుల్లో ఉంటాయి. లేదు అనుకుంటే మనకి ఇప్పుడు ఇంకా ఈజీగా మనకి యూట్యూబ్లోనూ లేకపోతే గూగుల్లోనూ సెర్చ్ చేస్తే అన్ని డిజైన్స్ వచ్చేస్తాయండి. ప్రింట్అవుట్ తీసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను డిజైన్ చేయడం చూపిస్తాను, ఓన్గా గీసుకోవడం. ఆ తర్వాత దాన్ని మనం ఏ ఏ విధాలుగా శారీ మీద వేసుకోవాలో కూడా చూపిస్తానండి ఇదే వీడియోలో, ఎక్కడా స్కిప్ చేయొద్దండి. స్టేషనరీ షాపులో దొరుకుతుంది కదండి చార్టు, డ్రాయింగ్ చార్ట్ తీసుకున్నాను నేను. ఇంత పెద్దది కావాలా అంటే ఇంత పెద్దది అవసరం లేదండి. మేము హాఫ్ బార్డర్ వరకు డిజైన్ వేసుకుందాం అనుకుంటున్నాము, దానికోసం నేను ఇంత పెద్దది తీసుకున్నాను. పెన్సిల్, ఎరేజర్ అండి. ఫస్ట్ నేను పెన్సిల్తో డ్రా చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఏదైనా వంకర వచ్చినా ఇది ఇంకొంచెం ఇలా వంచితే బాగుంటుంది అని అనుకున్నా ఎరేజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదండి, అందుకోసం.
జస్ట్ ఇదిగోండి ఇలా లైన్స్ కింద ఒక ఐడియాగా మీకు మైండ్లో ఏదన్నా ఐడియా ఉండి, లేదు ఎవరి శారీ పైన అయినా సరే ఆ డిజైన్ చూసి మీకు నచ్చినట్టు అనిపిస్తే దాన్ని మనం ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఐడియా ఉంటే. నేను చాలా సింపుల్గా ఒక్క 3 రేఖలే వచ్చేలాగా ఇలా తామర పువ్వులాగా అలాగా వేసుకుంటున్నాము. నేను ఈ గీత చిన్నగా పెట్టాను, దాని పక్కన ఉన్న గీత ఇంకొంచెం పైకి వచ్చేలాగా పెట్టుకున్నాను అండి. చెప్పాను కదండి మేము హాఫ్ బార్డర్ లాగా వేసుకుందామని అనుకుంటున్నామని, దానికోసం ఎటువైపుకు వంగినట్టు ఉండాలి, ఎలా ఉండాలి అనేది అంతా కూడా మన ఇష్టం అండి. మళ్ళా నేను ఇక్కడి నుంచి ఒక గీత ఇలా వేసుకున్నాను. ఇక్కడ నేను ఫ్లవర్లా డ్రా చేసుకోవట్లేదు, మనకి చిన్నగా మొగ్గలాగా ఉన్నట్టు అలా అది అలా వేసుకున్నాం కదండి. ఇంకా కావాలి అనుకుంటే అలా ఇక్కడ ఇంకొకటి ఒక్కటే రేఖ వచ్చేలాగా, అది రేఖ కింద అయినా వేసుకోవచ్చు, ఆకు కింద అయినా వేసుకోవచ్చు. మనకి ఆకులు ఎక్కువగా కావాలి అనుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు, లేదు అవి ఎక్కువైపోతున్నాయి అని అనుకుంటే అక్కడక్కడ ఒక్కొక్క ఆకు వచ్చేలాగా వేసుకోవచ్చు. ఏదైనా సరే ఇలానే ఉండాలి, ఇలాగే గీయాలి, ఇన్ని లెక్క కొలత ఉండదండి. అది మన ఇష్టంతో మనకి ఎలా కావాలనుకుంటే అలా వేసేయడమే. నేను ఇదే కొమ్మ నుంచి ఇంకొక గీత ఇలా గీసుకుంటున్నాను, దీనికి కూడా ఫ్లవర్ డ్రా చేసుకుంటున్నాను. కూడా మనకి ఏమి కొలత ఏమీ లేదండి, మనం ఓన్గా డ్రా చేసుకుంటున్నాం కదా, ఇష్టం వచ్చినట్టుగా ఎలాగూ రాదు, అన్నీ మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి అందుకే పెన్సిల్తో డ్రా చేసుకుంటున్నామండి. ఎక్కడన్నా ఏమన్నా చిన్న పెద్దగా అనిపించినట్టుంటే మళ్ళా మనం ఎరేజ్ చేసుకోవచ్చు కదా. నేను మళ్ళీ ఇక్కడ ఒకటి చిన్నది మొగ్గలాగా వేసుకుంటున్నాను. ఇలా సర్కిల్స్ లాగా కూడా పెట్టుకోవచ్చండి. మన డిజైన్ చేసుకునేటప్పుడు అన్నీ ఆకులే అయిపోతున్నాయి అని అనుకుంటే అలా ఒక సర్కిల్ లాగా అలానూ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఇది ఇలా డ్రా చేసుకున్నాం కదండి. దీనికి ఇంకా కావాలి అనుకుంటే ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సేమ్ ఇలానే ఇంకొకటి ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు మనం ట్రేస్ తీసుకుని ఇలా పక్క పక్కనే వేసుకున్నా కూడా మనకి చక్కగా ఈవెన్గా వచ్చేస్తుందండి. నేను ఇక్కడ ఇంకొక ఫ్లవర్ వేసుకుంటున్నాను. మనం డిజైన్ వేసుకునేటప్పుడు అది హైటు ఎలా ఉంటుంది, ఏ షేప్లో వచ్చినట్టుగా ఉంటుంది అన్నది కూడా మనం చూసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి, నేనైతే ఇలా డ్రా చేసుకున్నాను. ఈ డిజైను కాటన్ చీరలకైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఏ చీరలకి నేను ఎలా print వేసుకుంటాను అనేది కూడా మొత్తం కాటన్ చీరలకి, సిల్క్ చీరలకి అన్నిటికి చూపిస్తానండి. కాటన్ చీర వచ్చేసరికి మనకి చూపిస్తాము. ఇదిగోండి, ప్లెయిన్ కాటన్ చీరలు కూడా తీసుకున్నాము. నేను దీనికి ఇప్పుడు ఈ డిజైన్ వేయట్లేదండి, దీనికి వేరే డిజైన్ వేస్తాము. అప్పుడు కూడా మీతో మేము వీడియో షేర్ చేసుకుంటాము. ఇప్పుడు ఒక మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను నేను. కాటన్ చీరకు పెయింట్ వేయడము చాలా ఈజీ అండి, డిజైన్ ట్రేస్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. నేను ఇలా వేస్తున్నప్పుడే అర్థమైపోయింది అనుకుంటున్నాను. చూడండి, మనం చీరని ఇలా పెట్టగానే మనకి అడుగున ఉన్న డిజైన్ మొత్తం మనకి కనిపిస్తుంది కదండి. దీన్ని చేత్తోటి ఇలా మనం పెన్సిల్ తోటి ఇప్పుడు పేపర్ మీద ఎలా డ్రా చేసుకున్నామో అలా ఇలా డ్రా చేసుకుంటే మొత్తం అంతా మనకి కాటన్ పైకి వచ్చేస్తుందండి. నేను ఈ శారీకి ఇప్పుడు ఈ డిజైన్ వేయట్లేదు, అందుకని నేను గీయట్లేదు. కాకపోతే మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నానండి. మీకు అర్థమైంది కదండి. కాటన్ శారీ మనకి ఇలా విడిగా తీసుకుని పొర ఇలా పెట్టేసరికి అడుగున మనకి డిజైన్ మీకు కనిపిస్తుంది కదండి వీడియోలో. మనం ఇలా ఏ డిజైన్ అయినా సరే, మనం బజార్లో ప్రింట్అవుట్ తెచ్చుకున్న డిజైన్ అయినా సరే ఇలా అడుగును పెట్టామనుకోండి డ్రా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే కాదు, ఇందాక బుక్స్ చూపించాను కదా, ఇదిగోండి ఇప్పుడు ఈ డిజైన్ డ్రా చేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఇలా పెట్టుకున్నాం అనుకున్నాం, మీకు అదిగోండి డిజైన్ ఇమేజ్ అయితే కనిపించిపోతుంది కదా. ఈ డిజైన్ ఇప్పుడు మేము ఈ ఆర్గాంజా శారీ పైన వేయాలి అని అనుకుంటున్నామండి. ఇది కూడా మనకి కాటన్ శారీకి ఎలాగైతే కనిపిస్తుందో అలా ఈజీగానే కనిపించేస్తుంది కదండి. ఇలా కావాలి అని అనుకుంటే మనం ఇలా డ్రా చేసేసుకోవచ్చు. కానీ శారీ కదండి, కొంచెం కదిలినట్టుగా వంకరగా అది వచ్చినట్టుగా ఈ కోణాలు నీట్గా రావండి. దానికోసం print వేసుకుంటేనే మనకి ఈజీగా ఉంటుంది.
ఓకేనా? ఇవి కార్బన్ పేపర్స్ అండి. చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. ఐడియా లేకపోతే ఈ స్టేషనరీ షాప్స్లో దొరుకుతాయండి. ఈ కార్బన్ పేపర్ మీద మనం ఏదైనా డ్రా చేసామనుకోండి, ఇప్పుడు ఈ డిజైను నేను దీని మీద వెయ్యాలి అని అనుకుంటున్నాను అనుకోండి, ఎలా వేయాలో చూపిస్తాను. అలానే శారీ మీద కూడా వేసేసుకోవచ్చు. కార్బన్ పేపర్తో డిజైన్ వేసేటప్పుడు ఇది ఒకవేళ శారీ అయితే ఇది ఫస్ట్ మనం చీర కింద పెట్టుకోవాలి. ఇందాకడ కాటన్ శారీ నేను ఈ డిజైన్ పైన పెట్టాను కదా, అలా కాకుండా కింద పెట్టుకోవాలి. దీనిపైన కార్బన్ పేపర్ పెట్టాలి. ఇది చిన్నగా ఉంది కదక్క అంటారేమో అండి, ఈ సైజులోనే ఉంటాయి కార్బన్ పేపర్స్. మనకి ఎన్ని కావాలంటే అన్ని పక్కన ఇలా ఒక రెండు, మనకి డిజైన్ లెంత్ ఎంత ఉందో దాన్ని బట్టి పక్క పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఐడియా కోసం ఒక్కటే పెట్టి చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ శారీ అనుకోండి, శారీ పైన మనం కార్బన్ పేపర్ పెట్టాము. ఇప్పుడు ఈ డిజైన్ గీయాలి అని అనుకుంటున్నాం కదా, ఇదిగోండి ఒక పెన్సిల్, పెన్ను ఏదైనా పర్వాలేదు, అది ఖచ్చితంగా రాయాలి అని రాయాల్సిన అవసరం కూడా లేదండి. మనం కార్బన్ పేపర్తో డిజైన్ చేసినప్పుడు ఇలా మనం ప్రతి లైను కంపల్సరీ ఇలా గీసుకుంటూ వెళ్ళాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఫస్ట్ నేను ప్లెయిన్ పేపర్ పెట్టాను, దానిపైన కార్బన్ పేపర్ పెట్టాను. ఆ పైన నేను డిజైన్ ఏ డిజైన్ అయితే వెయ్యాలి అని అనుకుంటున్నానో ఆ డిజైన్ని ప్రతి లైను మళ్ళా ఒకసారి గీస్తున్నాను, మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఈ వీడియో కొంచెం లెంతీగానే ఉంటుందండి, కాకపోతే ఒకే విషయం పైన 2-3 వీడియోలు చేయడం ఎందుకు అని మీకు డీటెయిల్డ్గా అర్థం అవడం కోసం అన్నీ ఇందులోనే చెప్తున్నా అండి. ఎక్కడా స్కిప్ చేయకుండా వింటే గమ్ముని మెయిన్ పాయింట్స్ అవి స్కిప్ చేస్తే మిస్ అయినాయి అనుకోండి, మళ్ళీ కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతాం కదా. ఇదిగోండి నేనైతే ఇక్కడ ఈ కొమ్మ వరకు గీసాను కదా, అది కార్బన్ పేపర్తో కింద ఎలా పడిందో చూద్దాము. ఇప్పుడు ఇది డిజైన్ పేపరు తీసేసుకున్నాను. ఇదిగోండి ఇది కార్బన్ తిన్నాను కదా, ఇదిగోండి కార్బన్ పేపరు. కార్బన్ పేపరు ఈ డార్క్గా ఉన్నది రివర్స్లో పెట్టుకోవాలి, ఈ అక్షరాలు ఉన్నది పైకి ఉండాలండి, అది మెయిన్. ఇదిగో చూసారు కదా చక్కగా మనకైతే ఎలా పడిందో డిజైను, నేను గీసిన గీతలన్నీ. కానీ ఈ కార్బన్ పేపర్ తోటి మనం ఒక గీత గీయడం మర్చిపోయినా అది ట్రేస్ అవ్వదండి. చూస్తున్నారు కదా, మనం ఏమేమి గీతలు అయితే గీసామో అదే పడుతుంది. కానీ కొంచెం టైం టేకింగ్ కూడా ఉంటుందండి.
దీనికన్నా కూడా మనకి ప్రింటింగ్ ఈజీ అండి. కాటన్ శారీస్కి అయితే డైరెక్ట్ వేసేసుకుంటాం కాబట్టి సిల్క్ శారీస్కి అయితే ప్రింటింగే ఈజీ. ఈ కార్బన్ పేపర్స్ మీకు ఎవరికన్నా కావాలి అని అనుకుంటే, ఒకవేళ డార్క్ కలర్స్ అయితే ఎలాగా, బ్లూ కలర్ మీద వేయాలంటే ఎలాగా, అది కూడా ఉంటుంది కదండి. ఈ పేపర్స్ మనకి ఇది బ్లూ కలర్ అండి, ఇది white colour carbon paper dark colours మీద యూజ్ చేయడానికి. బ్లాక్ కలర్ కార్బన్ పేపర్ అండి. బ్లూ, బ్లాక్, వైట్ మూడు అవైలబుల్గా ఉంటాయండి. అన్ని స్టేషనరీ షాప్స్లోనూ ఉంటాయి. కాకపోతే ఇది టైం టేకింగ్ ప్రాసెస్ అండి. దీనికన్నా కూడా మనకి ట్రేస్ తీసుకుని ప్రింట్ వేసుకోవడమే ఈజీగా ఉంటుంది. ఇది ట్రేసింగ్ పేపర్ అండి. ఈ ట్రేసింగ్ పేపర్స్లో చిన్నవి పెద్దవి కూడా ఉంటాయండి. ఇవి చిన్న సైజు పేపర్స్. ఇది మనకి డిజైన్ ఎలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందో చూసుకోవాలండి. చుట్టూ ఖచ్చితంగా గ్యాప్ ఉండాలండి. నాకైతే ఈ పేపర్ సరిపోలేదు, చిన్న పేపరు. పెద్ద పేపర్ మీద నేను డిజైన్ తీసుకుంటాను. ఇప్పుడు ఖచ్చితంగా ట్రేస్ పేపర్ తీసుకునేటప్పుడు ఇటు సైడ్ చూస్తున్నారు కదా, ఈ ఎడ్జ్ వైపుకు 2 ఇంచెస్ గ్యాప్ ఉండాలి, పైన 2 ఇంచెస్ గ్యాప్ ఉండాలి, ఇటు సైడు 2 ఇంచెస్ గ్యాప్ ఉండాలి, కింద వైపు కూడా మినిమం 1 ఇంచ్ అయినా సరే గ్యాప్ ఉండాలండి. లేదంటే మనం ప్రింట్ వేసుకునేటప్పుడు చీర అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇది ట్రేస్ పేపరు. దీనిపైన మొత్తం మనం ఈ డిజైన్ అంతా ట్రేస్ తీసుకోవాలి. నేను ఇప్పుడు ఈ డిజైన్ని ఈ పేపర్ మీదకి ట్రేస్ చేసుకుంటున్నానండి. మనం ఇంతకు ముందు డిజైన్ గీసుకున్నప్పుడు పెన్సిల్తో డ్రా చేసుకున్నాము. ఈ ట్రేస్ పేపర్ మీద డిజైన్ ట్రేస్ చేసుకునేటప్పుడు స్కెచ్ పెన్తో కానీ మార్కర్ పెన్తో కానీ ట్రేస్ చేసుకోవాలండి. మన ఛానల్లో ట్రేస్ ఎలా చేసుకోవాలి, ప్రింట్ ఎలా వేసుకోవాలి మొత్తం వీడియో ఉందండి. ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వీడియో చూడండి. దీని గురించి ఇది ఎలా ప్రింట్ వేసాను అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటాము. ప్రస్తుతం అయితే డిజైన్స్ గురించే కదండి, డిజైన్ గీయడం గురించి చూపిస్తున్నాను. ఈ డిజైన్ మొత్తం గీసి హోల్స్ పెట్టి ప్రింట్ ఎలా వేసాము, ఆర్గాంజా శారీకి పెయింట్ ఎలా వేసాము అన్నది మీతో షేర్ చేసుకుంటాము. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.